ఏరా అల్లుడా, ఇంత దిగులుగా ఉండవా?
ఏముంటది మావా, ఇంట్లో మా భార్య భర్తల మధ్య గొడవ మావా. రోజు రోజు గొడవలు ఎక్కువైపోతున్నాయి మావా.
ఆ,
పెళ్ళైన రెండేళ్లకే ఇట్టుంటే ఇంకా జీవితాంతం ఎలా కాపురం చేయాలో ఏందో అర్థం కావట్లా.
ఏ? రే అల్లుడా, నన్ను చూడా, నా పెళ్ళి ఇరవై ఏళ్ళు అయింది. ఈ ఇరవై ఏళ్లలో ఒక్కసారి కూడా మేము భార్యాభర్తలు గొడవ పడిందేలే.
అదెలా సాధ్యపడింది మావా మీకా? నా పెళ్ళైన రెండు నెలలకే గొడవలు మొదలయ్యాయి కదా మావా. How it is possible మావా?
ఏయ్, రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది, రెండు నోర్లు లేస్తేనే గొడవ అవుతుంది.
అంటే మావా?
ఏం లేదు అల్లుడా, తను చెయ్యి లేపింది అనుకో, నువ్వు ఒళ్ళు అప్పగించేసేయి. తను నోరు పారేసుకునింది అనుకో, నువ్వు నోరు మూసేసుకో, అంతే, గొడవే ఉండదు.
అంటే ఈ ఇరవై సంవత్సరాల సుఖ సంసారానికి ఇదేనా మావా సీక్రెటా?
జస్ట్ అంతే.
ఆ.